Hi, hello, నమస్తే. Welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, మనం వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి సో చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చూస్తూ ఉన్నాం. సో ఈ వీడియోలో మనం సెకండ్ చాప్టర్ అయిన వాతావరణంకి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో అండ్ అలాగే ఇండియన్ సొసైటీకి సంబంధించి కూడా సో చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చేస్తూ వీడియోలు పెడుతున్నాను. సో ఆ వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. దానికి సంబంధించిన లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చూ చేస్తాను. సో ఆ వీడియోలు ఎవరైతే చూడలేదో వాళ్ళు తప్పకుండా చూడండి. ఓకే, సో ఇప్పుడు వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి వాతావరణం టాపిక్లోని సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్, పవన వేగాన్ని కొలిసే సాధనం పేరు ఏమిటి? A anemometer, B barometer, C hygrometer, D windrose. So answer వచ్చేసి ఏ ఎనిమోమీటర్. సో పవన వేగాన్ని కొలిచే సాధనాన్ని మనం ఎనిమోమీటర్ అని చెప్పి చెప్తాం. సో పవనం యొక్క వేగం ఎంత ఉంది అని తెలపడానికి సో మనం ఎనిమోమీటర్ అయితే ఉపయోగిస్తాం friends. Okay, so next question, పవనాలను ప్రభావితం చేసే అంశాలు ఏవి? ఏ కొరియాలిస్ బలాలు, బి ఫెర్రల్ సూత్రం, సి రాపిడి బలం, డి పైవన్నీ. సో ఆన్సర్ డి పైవన్నీ. సో ఈ పవనాలని ప్రభావితం చేసే అంశాలలో మెయిన్గా సో ఈ మూడు ఉంటాయి ఫ్రెండ్స్. సో కొరియాలిస్, అలాగే ఫెర్రల్ సూత్రం, అలాగే భూమి రాపిడి బలం. సో కొరియాలిస్ అంటే భూభ్రమణం వల్ల భూమికి లభించే శక్తినే మనం కొరియాలిస్ బలంగా చెప్తాం. సో ఇది భూమధ్యరేఖ వద్ద శూన్యంగా, ధృవాల వద్ద గరిష్టంగా ఉంటుంది. సో అలాగే ఫెర్రల్ సూత్రం అంటే సో కొరియాలిస్ బలం వలన ఉత్తరార్ధగోళంలో పవనాలు కుడి లేదా సవ్య దిశలోకి, దక్షిణార్ధగోళంలో పవనాలు ఎడమ లేదా అపసవ్య దిశలోకి వంగి ప్రయాణిస్తాయి. సో దీన్నే ఫెర్రల్ సూత్రం అని చెప్తాం. అలాగే భూమి సో భూమిపైన ఒత్తిడినే మనం భూమి రాపిడి బలం అని చెప్తాం. సో ఈ మూడు సో పవనాలను ప్రభావితం చేసే అంశాలు. సో సో ఈ పవనాలని కొలిచే మీటర్ని మనం ఆనిమోమీటర్ అని చెప్పి చెప్తాం. అలాగే పవనాల వేగాన్ని సూచించే స్కేల్ వచ్చి బ్యూఫోర్ట్ స్కేల్. దీన్నే సింపల్స్ సవరించినాడు. ఇందులో ఒకటి నుంచి పన్నెండు అంకెలు ఉంటాయి. ఒకటి నుంచి అంకె నిశ్చల స్థితిని, ఒకటి పన్నెండో అంకె ఉప్పెనని సూచిస్తుంది. సో ఈ సమయంలో గాలి వేగం డెబ్బై ఐదు కిలోమీటర్లు దాటుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, పశ్చిమ పవనాలని దక్షిణార్ధగోళంలో ఏమని పిలుస్తారు? ఏ గర్జించే నలభైలు, బి రద్ర రౌద్ర యాభైలు, సి గుడ్లగూబ అరవైలు లేదా వణికించే అరవైలు, డి పైవన్నీ. సో ఆన్సర్ వచ్చేసి డి పైవన్నీ. సో పశ్చిమ పవనాన్ని సో దక్షిణార్ధగోళంలో ఈ మూడు పేర్లతో పిలవడం జరుగుతుంది. ఓకే, వాతావరణంలోని అత్యధిక పైభాగాన్ని ఏమని పిలుస్తారు? A troposphere, B stratosphere, C ionosphere, D exosphere. So answer D exosphere. So మనం భూపరితలం పైనుండే వాతావరణ పొరలను గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ పొరల నుంచి మనకి కంపల్సరీగా ఒక క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి so troposphere, stratosphere, mesosphere, thermosphere, exosphere ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, పిల్లి విల్లే అనగా ఏమి? ఏ బి భూకంపం, బి సునామీ, సి ఎత్తైన అలలు, డి ఆస్ట్రేలియా తీరంలో వచ్చే ఉష్ణమండల తుఫాన్. So answer is D Australia తీరంలో వచ్చే ఉష్ణమండల తుఫానే మనం విల్లి విల్లి అని చెప్తాం. సో ఏ ఖండంలో సో ఏ దేశంలో వచ్చే సో తుఫాన్లకి సో ఒక్కొక్క పేరు ఉంటుంది, ఆ పేర్లను మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్, పీఠభూముల కన్నా ఎడారిలో రాత్రులు చల్లగా ఉంటాయి ఎందుకు? సో ఏ భూమి కన్నా ఇసుక వేడిగా వేడిని తొందరగా పుట్టిస్తుంది, బి ఆకాశం నిర్మలంగా ఉండటం వలన, సి భూమి కన్నా ఇసుక వేడిని ఎక్కువగా పీలుస్తుంది, డి ఏది కాదు. సో ఆన్సర్ వచ్చేసి సి భూమి కన్నా ఇసుక వేడిని ఎక్కువగా పీలుస్తుంది కాబట్టి సో పీఠభూముల కన్నా ఎడారిలో రాత్రులు చల్లగా ఉంటుంది. Okay, so next question, so పశ్చిమాఫ్రికాలోని ఏ స్థానిక పవనాన్ని the doctor అని పిలుస్తారు? A Bora, B Simoon, C Chinook, D Harmattan. So right answer D. So హర్మజాన్నే మనం సో పశ్చిమ ఆఫ్రికాలో సో స్థానిక పవనాన్ని మనం హర్మజాన్ అని పిలుస్తాం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఎలాంటి మేఘాలు ఉన్నప్పుడు అత్యధిక వర్షం కురుస్తుంది? A nimbostratus, B stratocumulus, C cumulonimbus, D ఏది కాదు. So right answer A so nimbostratus. So nimbostratus పవనాలు ఉన్నప్పుడు మనకు అత్యధిక వర్షపాతం కురుస్తుంది. అలాగే క్యుములోనింబస్ మేఘాలు ఉంటే సో వర్షపాతం అనేది కురవదు. సో కాబట్టి గుర్తుపెట్టుకోవాలి ఇవి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఒకే వర్షపాతం ఉన్న ప్రాంతాలను కలిపే రేఖలను ఏమంటారు? A isobars, B isohyets, C isotherms, D isohaline. So answer is B isohyet. Okay, so నేను ఆన్సర్ చెప్పేటప్పుడు మీరు సో ఆన్సర్ని గెస్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు సో మీరు కరెక్ట్గా ప్రిపేర్ అవుతున్నారా లేదా అని మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర అమెరికాలోని అమెరికా, కెనడా ప్రాంతాల్లోని రాకీ పర్వతాల కిందుగా వీచే పవనాలను ఈ విధంగా పిలుస్తారు. A Chinook, B Loo, C Mistral, D Foehn. So right answer A Chinook. So చినుక్ని మనం సో రాకీ పర్వతాల కింద వీచే పవనాల్ని సో మనం చినుక్ అని పిలుస్తాం. సో అలాగే భారత్లో అయితే లూ అని చెప్పి, ఆల్ప్స్ పర్వతాల్లో అయితే పోహెన్ ఫోన్ అని, రాకీ పర్వతాల్లో అయితే చినుక్ అని, ఇటలీలో అయితే షిరాక్ అని, సో అలాగే లిబియాలో అయితే గిబ్లీ అని, ట్యునీషియాలో అయితే చిలీ అని, సో ఇలా రకరకాల పేర్లతో సో ఆ ప్రాంతాల్లో పిలవడం జరుగుతుంది. కాబట్టి వాటిని అన్నీ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ పర్వతాల లోయ పవనాలకు సంబంధించినవి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ వర్షపాత విస్తరణకు సంబంధించి క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ ధ్రువ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయి, బి ఎడారిలో ఎక్కువ వర్షాలు పడతాయి, సి భూమధ్యరేఖ ప్రాంతాల్లో తక్కువ వర్షాలు పడతాయి, డి ఖండాల మీద కంటే సముద్రాల్లో ఎక్కువ వర్షాలు పడతాయి. So right answer D. So ఖండాల మీద కంటే సముద్రాల్లో ఎక్కువ వర్షాలు పడడం జరుగుతుంది friends. Okay, so next question, so ప్రపంచంలో ఎక్కువగా వేడి ప్రదేశం ఏది? A Vostok, B Oiolio, C ఉషియారా ఉషియామై, D Aziziya. So right answer D Aziziya. So ఇది చాలా ఎగ్జామ్స్లో వచ్చి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో ఎక్కువ వేడి ప్రదేశం ప్రపంచంలో ఉండేది అజీజియాలో. సో నెక్స్ట్ క్వశ్చన్, సముద్ర స్థాయిలో వాతావరణ ఒత్తిడి అరవై రెండు సెంటీమీటర్లు, డెబ్బై రెండు సెంటీమీటర్లు, డెబ్బై ఆరు సెంటీమీటర్లు, ఎనభై తొమ్మిది సెంటీమీటర్లు. రైట్ ఆన్సర్ సి డెబ్బై ఆరు సెంటీమీటర్లు ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, పవన దిశను కొలిసే పరికరం ఏది? A wind vane, B anemometer, C hygrometer, D ఏది కాదు. Right answer A wind vane. So పవన దిశను కొలిసే సాధనాన్ని మనం విండ్ వేవ్ అని చెప్పి చెప్తాం. Okay, so answer A. Next question, China జపాన్లలో సంభవించే ఉష్ణమైన మరియు వినాశకమైన ఉష్ణమండల తుఫాన్ ఏమంటారు? A hurricane, B willy willy, C tornado, D typhoon. So right answer C tornado. Okay, so next question, సో ఓజోన్ పొర ఎందుకు ముఖ్యమైనది? ఏ పంట ఉత్పాదకను మరియు అడవుల అభివృద్ధిని పెంచుతుంది. బి ఇది సూర్యుని నుండి విడుదలైపోయిన అతి అతినీల లోహిత కిరణాల నుంచి జీవులను రక్షిస్తుంది. సి ఇది వాయు కదలికలు నియంత్రిస్తుంది మరియు తుఫాన్లు ఏర్పడకుండా అరికడుతుంది. డి ఇది ప్రపంచ వేడెక్కడాన్ని తగ్గిస్తుంది. So right answer B. So ఇది సూర్యుని నుండి విడుదలైపోయిన అతిలోహిత కిరణాల నుంచి జీవుల్ని రక్షిస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, స్ట్రాటో ఆవరణంలో ఎత్తుకు వెళ్తున్న కొలది ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఇందుకు కారణం ఏంటి? ఏ అందులో ఉండే ఓజోన్ పొర సూర్యుని అతినీల లోహిత కిరణాలు శోషించడం. బి ఇది అయాన్లను కలిగి ఉండడం. బి ఇది పారదర్శకమైన మబ్బులను కలిగి ఉండడం. డి ఇది భూమికి మరీ దూరంగా లేకపోవడం. సో ఆన్సర్ ఏ అందులో ఉండే ఓజోన్ పొర సూర్యుని అతిలోహిత కిరణాలు శోషించడం ద్వారా ఉష్ణోగ్రతలు అనేవి పెరగడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర భారతదేశంలో మే జూన్ నెలల మధ్య పడమ నుంచి తూర్పుకి వీచే వేడి పొడి పవనాలను ఈ విధంగా పిలుస్తారు. A Chinook, B mistral, C Loo, D ఏది కాదు. సో రైట్ ఆన్సర్ సి లూని పిలుస్తారు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భూ వాతావరణం అధికంగా చల్లబడినది. స్పష్ట రాత్రి, మేఘావృత దినం, మేఘావృత రాత్రి, గాలుల దినం. సో ఆన్సర్ ఏ సో స్పష్టత రాత్రి. సో మనకి సో చల్లగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, వర్షపాతాన్ని కొలిచే సాధనం పేరేమిటి? Tachometer, watt meter, odometer, viscometer. So answer C odometer. So వర్షపాతాన్ని కొలిచే సాధనం పేరే ఓడోమీటర్. ఓకే, సో ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన సో బిట్స్. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ సబ్జెక్ట్స్ నెక్స్ట్ చాప్టర్కి సంబంధించిన బిట్స్ని అయితే చూద్దాం. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.